మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు. మూడుచింతలపల్లి మున్సిపల్ పరిధిలోని ఆద్రాస్పల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవాన్ని మల్లారెడ్డి ప్రారంభించారు. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఆద్రాస్పల్లి గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమని మల్లారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను ప్రజలు గుర్తు చేసుకుంటున్నారన్నారు.
చెప్పిపోతున్నా, మీ ఊర్లోనే ఫస్ట్ టైం వచ్చి ఈ పెద్ద మనిషి వచ్చిండు కాబట్టి మీకు చెప్పిపోవాలని చెప్తున్నా. మీరంతా ఆ యాదగిరి అన్న నిలబడతా అంటుండు, ఆయనను కూడా ఉప్పుడబెట్టుర్రి, ఇంకా బీజేపీ వాళ్ళు కూడా ఉప్పుడబెట్టుర్రి. మాకు కోటి రూపాయలు వస్తున్నాయి, ఆయన చేత మీదే ఖర్చు పెడదాం. ఇక్కడ రాజకీయం వద్దని చెప్పు. మీ ఎస్సీ బస్సులా రాజకీయం వద్దని చెప్పు. కోటి రూపాయలు ఇస్తారు, మీ దాంట్లో డిపాజిట్ చేసుకొని యాదగిరి అన్న చేతనే, బీజేపీ వాళ్ళ చేతనే పెడతాం, మీ పెద్ద మనుషుల చేత పెడతాం. మీరు ఐదుగురు పెద్ద మనుషులు రండి, మళ్ళా ఈయన ఈయనే ఉంటాడు, మీరు చెప్తే ఇచ్చేస్తాం. రోడ్లు, కరెంటు స్తంభాలు, గుళ్ళు, శ్మశాన వాటికలన్నీ చేపించే బాధ్యత ఇది. ఇప్పుడు కోటి రూపాయలు ఎందుకు ఇస్తున్నా? పంచుకుంటాను తాగుతాను కాదు, ఊరు గ్రామం అభివృద్ధి కోసం. గ్రామం ఇంకా ఏమైనా తక్కువ పడ్డా పెడతాడు ఆయన.
మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు. ఎల్లగూడెం ప్రజలు కూడా మన ప్రజలే, వాళ్ళకి ఏం కావాలో మళ్ళీ ఒకసారి మాట్లాడి చూద్దాము. బస్సు అయితే పక్కా చేపిస్తాము. ఎల్లగూడెంలో కొన్ని చిన్న డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయి, అవి కూడా చేద్దాము. కొద్దిగా ఎక్కడికి పడింది, యూత్ కు కొద్దిగా ప్రోత్సాహం ఇస్తే చాలా బాగున్నది. నిజంగా మీరు ఒక్కసారి అవకాశం ఇచ్చేయండి. జై తెలంగాణ, జై మల్లన్న.
తినతానా బుచ్చడు బ్యాంకు నుండి పైసలు ఉన్నాయంట. దానికోసం ఊరుకోక నేను అప్పుడు రోడ్లన్నీ వేసినా, ఇప్పుడు ఊరంతా అయినా డెవలప్ చేస్తాను. నేను అందుకే ఒక్కసారి గట్టిగా నేను అన్నది అనాలి, జై తెలంగాణ, జై తెలంగాణ. అక్కలంతా చెయ్యెత్తాలి, అనాలి, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న, జై అజయన్న, జై తెలంగాణ, జై తెలంగాణ, జై అజయన్న. కోటి రూపాయలు ఇస్తాడు భయ్యా, అనుండ్రి భయ్యా. జై అజయన్న, జై అజయన్న, thank you అక్క.
ఎవరైనా సరైన వ్యక్తులు ఉన్నారంటే మీ ముందు కనిపిస్తున్న మన అజయ్ బాబు గారు. దయచేసి అజయ్ బాబు గారికి మీరు ఆశీర్వదించి దీవించి, అజయ్ బాబు గారు కేవలం ఓపెన్ గా మా మంత్రి గారు గట్టిగా చెప్పిపించి ఓపెన్ గా కోటి రూపాయలు చెప్పించిండు, కానీ దాని వెనుక ఇంకా చాలా ఉంటుంది, డబల్ ట్రిబల్ చొబల్ ఉంటుంది. కానీ మీరు ప్రేమతోని అభిమానంతోని ఈ యొక్క అజయ్ బాబు గారిని ఆశీర్వదించి దీవించి యునానిమస్ గా చేసుకుంటే అవి డైరెక్ట్ మీకే, ఆ డెవలప్మెంట్ కమిటీ మీరే వేసుకుంటారు, మీకే అజయ్ బాబు గారు చేతిలో పెడతారు, మీరే చేసుకుంటారు యునానిమస్ గా అయితే. మరి యునానిమస్ గా చేసుకుందామా? గట్టిగా సపోర్ట్ గట్టిగా కొట్టురి.